సంక్రాంతి పిండి వంటలల్లా ఇలా గారెలు చేస్తాను, మీకు నచ్చితే మీరు చేసుకోండి. 3 కిలోల బియ్యం గిన్నెకి పట్టించుకోవాలి. పిండి ఇట్లా పట్టించుకోవాలి మెత్తగా. 3 కిలోల పిండికి ఎన్నెన్ని పోసుకోవాలో చెప్తా. అరకిలో పల్లీలు పోసుకోవాలి, ఒక పావు కిలో నువ్వులు పోసుకోవాలి, 1 కిలో చొప్పున 3 చెంచాల కారం వేసుకోవాలి, 2 చెంచాలు ఉప్పు వేసుకోవాలి, ఒక చెటాకు జీలకర్ర వేసుకోవాలి, ఉల్లాకు కావాల్సినంత, కలియమాకు. పల్లీలు వేయించుకోవాలి. పొయ్యి మీద ముకుడు పెట్టుకొని కాలినాక పల్లీలు పోసుకోవాలి. వేగినాయి, కొంచెం చల్లారినాక సొలతో రాసుకోవాలి. పల్లీలు చల్లారినాక మంచిగా సోలతోటి ఇట్లా పొట్టు పోయేటట్టు రాక్కోవాలి. మంచిగా రాకినాక పొట్టు చెరుక్కోవాలి. ఇక పల్లీలు మంచిగా రాకి చెరిగిన ఈ పల్లీలు పోసుకోవాలి. కారము కిలోకు 3 చెంచాలు వేసుకోవాలి. మీరు తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోండి, మేము తింటాం కాబట్టి 3 చెంచాలు వేసుకుంటాను. కిలోకు 2 చెంచాల ఉప్పు, 6 చెంచాలు వేసుకోవాలి 3 కిలోల పిండికి.
ఒక చటాకు జీలకర్ర పోసుకోవాలి. చటాకు జీలకర్ర, ఒక పావు కిలో నువ్వులు 3 కిలోలకు. ఉల్లాకు మేము ఎక్కువ వేసుకుంటాం కాబట్టి ఎక్కువ కడి చేసిన, మీరు తినకపోతే కొంచెం వేసుకోండి. కళ్యామాకు ఇష్టం ఉన్నంత వేసుకోండి. మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకుంటాను. మంచిగా కలుపుకోవాలి. పల్లీలు, ఉప్పు, కారం, కళ్యామాకు మంచిగా కలగలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. పిండి మంచిగా కలుపుకున్నా ఉడుకు నీళ్ళు పెట్టుకోవాలి. ఇక ఉడుకు నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే అప్పాలు మంచిగా వస్తాయి. సన్నీళ్ళు పోస్తే మంచిగా రావు. కొంచెం కాలుతుంది కదా, చెంచాతోటి కలుపుకోవాలి. తర్వాత చేత్తో కలుపుకోవాలి మంచిగా. నీళ్ళు చూసుకుంటా కలుపుకోవాలి. సరిపడాన్ని పోసుకొని చూసుకుంటా పోసుకోవాలి. జోరుకు జోరుకు అవుతుంది గారెల పిండి. చూసుకుంటా ఇట్లా చల్లుకుంటా పిసుక్కోవాలి. అంత మంచిగా పిసికితే అంత మంచిగా వస్తుంది అప్ప, పొంగుతుంది. కిలో చేసుకుంటే వాళ్ళు కిలో చేసుకోవాలి, 2 కిలోలు చేసేటోళ్ళు 2 కిలోలు చేసుకోవాలి. పెద్ద ఫ్యామిలీ వాళ్ళు బాగా చేసుకుంటారు.
మందిని బట్టి చేసుకోవాలి అప్పాలు. విసికి మళ్ళీ చిన్న చిన్నగా ముద్దలు విసుకోవాలి. మళ్ళీ చేసేటప్పుడు గింత గింత పట్టి మంచిగా విసుకోవాలి పల్లెంలో. ఒక పల్లెంలో వేసి గింత గింత అప్ప చేసేటప్పుడు పిసుకుడు అయిందవ్వా. ఇక నూనె పెట్టుకుందాం. పిసుకుడు అయింది. ఒక తువ్వాల కప్పుకోవాలి, ఎండిపోతుంది. ఇక తాప కింద తీసుకుంటా బేషన్లు వేసుకొని పిసుకోవాలి. ఇది పక్కకు పెట్టుకోవాలి, ఎండిపోతుంది. ఒక టవల్ కప్పుకోవాలి, పక్కకు పెట్టుకోవాలి. ఇది విసుకోవాలి, ముద్దలు చేసుకోవాలి చిన్న చిన్నగా. ఇది మంచిగా విసుకుంటా ముద్దలు చేసుకోవాలి. కొన్ని ముద్దలు చేసి పెట్టుకోవాలి. ముక్కుడు పెట్టుకోవాలి. 3 కిలోల పిండికి 2 కిలోల నూనె పోసుకోవాలి. మిగిలితే మనకు కూరల్లోకి అవుతుంది. ఒక బట్ట వరుసుకొని బట్ట మీద వేసుకోవాలి. ఒక కటోరాల నూనె పోసుకోవాలి. కవర్కు నూనె రాసుకోవాలి. నూనె రాసుకొని ఇట్లా ముద్ద చేసుకొని ఇట్లా ఒత్తి మళ్ళీ చేయితో చేసుకోవాలి. ఇట్లా చేయితో చేస్తే మంచిగా వస్తాయి. ఇట్లా ఒత్తుకుంటా వారేయద్దు, మిషన్ తోటే చేయితోటే చేసుకోవాలి. గారెలు మంచిగా వంగుతాయి. నడమ రంధ్రం చేయాలి. ఇట్లా ఒకటనుకోటి ఒకటనుకోటి అట్లనే చేసుకోవాలి. పిండి అయిపోయేదాకా అట్లనే చేసుకోవాలి.
మా అవ్వ మేము చిన్నగా ఉన్నప్పుడు సోలతో చేసేది. మా అన్న నేను కొట్లాడుకుంటా అయ్యని అయిని అన్నీ తినేది, కాలే కాలంగానే తినేది. మా అవ్వ సోలతో చేసేది. ఇప్పుడు చూపిస్తా ఎట్లా చేసేదో సోలతోటి. నూనె కాలింది, వేసుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి మెల్లగా. ఒక 5-6 వేసుకోవాలి. నూనె మంచిగానే పోసినాం కాబట్టి ఒక 5-6 వేసుకోవాలి. కొన్ని తీయాలి, వేయంగానే మంచిగా వంగుతాయి. ఎర్రేసుకోవాలి. కాలినాయి. ఇక ఈ బుడిగలు పోగానే తీసుకోవాలి. ఇవన్నీ గిట్నే చేసుకోవాలి, వాయనక వాయి. ఇవన్నీ గిట్నే తీసుకోవాలి, వాయనక వాయి. జల్లెట్లు వేసుకోవాలి. కవర్కు నూనె పెట్టి ఒక ముద్ద చేసుకొని కవర్ మీద పెట్టి మా అవ్వ సోలతో చేసేది. ఇట్లా సోలతో చేసేది అప్పాలు ఇట్లా గుద్దేది మేము చిన్నగా ఉన్నప్పుడు. ఇట్లా ఇట్లానే చేయితోటి ఇట్లానే వేసేది. ఇట్లా ఇట్లా మర్రేసుకోవాలి. ఇట్లా మిసిరియాలి వేయంగానే ఒకటి అంటుకుంటుంది దెబ్బలు. మర్రేసుకోవాలి. కాళ్ళని ఇట్లా బుడిగలు బంద్ కాగానే లాటాలి. ఇట్నే చేసుకోర్రి. మా telangana పిండి వంటలు సూపర్ ఉంటాయి.